Bigg Boss ఎందుకింత క్రేజ్? ఈరోజు సాయంత్రం 7 గంటలకు Bigg Boss season 8 గ్రాండ్గా ప్రారంభం కానుంది. ఈసారి కూడా Nagarjuna నే హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. అయితే మిగతా ఏ షోకి రానంత క్రేజ్ ఈ రియాలిటీ షోకి ఎందుకొచ్చింది ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా జనాలు, ముఖ్యంగా మన తెలుగు ప్రేక్షకులు యాక్షన్ కన్నా భావోద్వేగాలకు ఎక్కువగా ప్రాధాన్యమిస్తారు. అందుకే తీవ్రమైన వాదనలు, పోటీలు ఉండే ఈ షోను తెగ ఇష్టపడుతున్నారు. ఈ షోలో వివిధ మైండ్ సెట్ గలవారు ఉంటారు కాబట్టి కొన్ని పరిస్థితుల్లో వీరు ఎలా ప్రవర్తిస్తారనే దానిపై ఆసక్తిగా ఉంటారు. పోటీదారుల మధ్య వైరం, స్నేహం ఎలా సాగుతుందో అనే ఉత్కంఠతో తర్వాత ఎపిసోడ్ కోసం ఖచ్చితంగా ఎదురు చూస్తుంటారు. అయితే కొందరు తమకు నచ్చిన కంటెస్టెంట్ కోసం కూడా Bigg Boss చూస్తుంటారు. వారిది తప్పైనా కరెక్ట్ అయినా వారినే సపోర్ట్ చేస్తుంటారు. అయితే ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉన్నంత మాత్రాన ఆ కంటెస్టెంట్ విజేతగా నిలవరని కొన్ని సీజన్స్ నిరూపించాయి. 7 సీజన్లు గడిచాయి కదా, మరిందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి.